అయ్యో పోతున్న భార్య నా భార్య
అయ్యో పోతున్న భార్య నా భార్య,
భార్య లావణ్య పోతన్ననే,
అయ్యో భార్య లావణ్య పోతున్నా,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
నీ లైవ్ ఏడ నడుస్తుంది?
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
నీకు నాకు వాసినాదే నా భార్య,
ఒకసారి కిందికి అది.
అయ్యో నీకు నాకు వాసనాలే నా భార్య,
మూడు ముళ్ళ బంధమే నా భార్య.
అయ్యో మూడు వందల వందలే నా భార్య.
ఇక నా సత్య పడేసింది, భూమి మీద ప్రసాదం పడుతుంది. ఒక్క కొడుకు ఒక్క బిడ్డను కానీ నీ చేతులు పెట్టి పోతన్ననే. మన కొడుకు మన బిడ్డ పొద్దు ఒడిచ కాడున్నారు. మన కొడుకు మన బిడ్డకు ఎన్నడ పొద్దుకోకి ఎన్నడ తెల్లారుతుందో. ఓ బావా, నీ కష్టము చూడరాను, నీ బాధలు చూడరానే.
అయ్యో, తీసే క్లీన్ అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది.
భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ అంటారే. బావా నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, ఆ చిన్ననాడే బావా ఆ చిలకలాది జంట ఆ చిచ్చు పెట్టి పోతల్లా వయసునాడే బావా మన అవసరాది జంట ఆగం చేసి బావా నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, చిన్ననాడే బావా ఎలకలాది జెండా చిత్తు పెట్టి పోతన్నా, వయసునాడే బావా హంసనాది జెండా సగం చేసి బావా నేను పోతా ఉన్నా.
ఓ భార్య లావణ్య, నా భర్త బండి మీద డ్రైవింగ్ చెయ్యవేందాని భావనతో చూస్తావాని నేను వచ్చగాడికి బావ నేను పోతా లేను.
అచ్చగాడికి బాబా నేను పోతా లేను,
ఓ నానా, ఒక్కొక్క రోజు కలిసి తెల్లారి పొద్దుకి అయ్యా ఈ ఎరడికి పన్నెండు రోజులు అవుతున్నదే. నువ్వు ఏ తవ్వన నువ్వు అత్తవాని అయ్యా ఆ దారి చూడు అని నన్ను తవ్వ చూడు అని నన్ను లేని మన ఇల్లు చిన్నమైంది అయ్యని అలికి రాగి పాయనే.
ఏ తప్పరాదా అత్తవాని అయ్యా దారియోడు వాణి సమాజోడు వాణి.
నా కొడుక రారా కొడుక, నా కొడుకనే మన వీతు నేను పోతా ఉన్నా.
కొడకరారా కొడక, కొడకనే మరి మీకు నేను పోతానున్నా, నా బాకీ వేరే నాదంటా కొడక
ఆ నా బాకీ వేరే ఆ నానంట కొడుకు ఇవాళ నువ్వు పిలుస్తావు
అరే, నీ ఫోన్లో కదా లైవ్ రాలే కదా, ఏం
ఇవాళ వెళ్తావు.
ఊరి కొడుకు.
చేసినావు? నా ఫోన్లో వచ్చింది, నీ ఫోన్లో రాలే. నా ఫోన్లో
నువ్వు బాబంటే బావ తీర విలువ లేదురా కొడుక, కొడుక నా బావ తీర లేదురా.
నాది గట్టే పడ్డది.
బుద్ధి జ్ఞానం రాని వారివి కొడుకు నా కొడుక. నేను ఏ ఊరికైనా నేను కరీంనగర్ పోయినా కొడుక, నేను మానకొండూరు పోయినా కొడుక, నేను వరంగల్ పోయినా మాట్లాడి వస్తాడు, నాకు ఏ పండు తెస్తాడో ఏ పొలం తెస్తాడో అని నా తొవ్వ చూస్తుని కొడుక, ఆ దారి చూస్తుని కొడుక, ఓరి కొడుకు మరి కొడుక నువ్వు బడిపోయి ఇంటికి వస్తే నా కొడుకు వాళ్ళ స్కూల్కి ఏందని నేను వెనకడ్డా వచ్చి ఎగిరేసి కొడుక ఎత్తుకొని వచ్చి ఇంకా బాకీ తీరే బిడ్డ రావే బిడ్డు, ఓ బిడ్డు నా బిడ్డ శాలికవ్వా బిడ్డ నేను పోతన్ననే బిడ్డ నేను వెళ్ళిపోతున్నా మీ బాకిలోన వాడి నేను పోతా ఉన్నా, నేను బతికి ఉంటే బిడ్డ రేపు రేపటి కల్లా పెరిగి పెద్దగైనాక ఓ బిడ్డ శాన్విక నీకు పెళ్లి ఈడు వచ్చిన నాడు బిడ్డో వరిని దోరి కత్తి వలనాల వాకిట్ల పౌడాల పందిట్ల బిడ్డ నీకు పెళ్లి చేసి కళ్ళు కలిగి బిడ్డ కన్నదానం బిడ్డ చేతననుకున్నా బాబాకి లేదు బిడ్డ నన్ను నన్నే నమ్మపాయను దేవుడు రూపాయను బిడ్డ.
అయ్యో కొడకా కొడకా యాడికట్ట వచ్చి ఎగిరేసి కొడక ఎత్తుకొని కొడక ఇంకా బాకీ వీరే బిడ్డరావే బిడ్డ. అరెరెరెరెరే. బాకిలోన వాడి అయ్య నేను పోతా ఉన్నా, నేను బతికి ఉంటే అయ్య రేపు రేపటి కల్లా పెరిగి పెద్దగైనాక నీకు పెళ్లి చేసి అయ్య కళ్ళు కడిగి బిడ్డ కన్యాదానం బిడ్డ నేను చేస్తానుకున్నా బాబాకి లేదు.
ఓ నాన్న రాకేశు అడవిలకు నాన్న అవయ్య ఉన్నన్ని రోజులు రూపాయి బలం అంటే రవ్వ గారింటివేనా నానా నువ్వెన్నడానికి రాకున్నా రేపు రేపటి కల్లా నానా ఇరవై ఏళ్ళ వయసు నాకు మీద పడితే నాన్న నాకు పెళ్లి చేసిన నాడు వచ్చిన బ్రాహ్మణయ్య ఏమంటాడు? తెలిసి తెలవలేక బ్రాహ్మణయ్య అవ్వ చాలుకవ్వా మీ అమ్మ నాన్నలు విలువ నీ కళ్ళు కలిగి కన్యదానం చేస్తారంటే మాకు నాన్నలేడు అని నాన్నలేడు అని ఆ గిరగిర బిడ్డ గోడకున్న పొడవ కాడ ఉరికి వచ్చి బిడ్డ నా మీది
నానలేడు వాణి నానలేడు వాణి అయ్యో గిరా బిడ్డ గోడకున్న గోడకాడ నిన్న ఉరికి వచ్చి బిడ్డ అయ్యో నా మీది బాల పాటవాడుతావా ఓ బిడ్డ రావే బిడ్డ బిడ్డనే సన్మిక బిడ్డ నేను పోతా ఉన్నా నేను వేనా తవ్వా.
పాటవాడుతావా బిడ్డ రావే బిడ్డ బిడ్డనే నేను పోతా ఉన్నా నేనైనా ఓ బిడ్డ సాన్విక, నా ప్రాణం పోతుందని తెలియదే బిడ్డో. నేను సట్లబడ్డనాడు రాసి కచ్చుకున్న రాత నాకు కాట్ల పడ్డ తప్ప బాయనే బిడ్డ. అయ్యో నాన్న రావే నాన్న, నేను పోతా ఉన్నా.
నాన్న రావే నాన్న, నేను పోతా ఉన్నా,
ఓ నానా నానా సారయ్య నా తల్లి సారవ్వా, అవని కళ్ళ కడుపు గండి పెట్టింది. అవని సారి రెక్కలు పేరు ఎరతము చేసి అవ నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా.
ఓ నానా నాన్న సారయ్య నాకిద్దరు కొడుకులని చెప్పుకున్నవే.
యూట్యూబ్లో
ఇక రేపు తెల్లారినాక బాబు నువ్వు ఏ ఊరికైనా ఏ పల్లెకైనా ఓ అయ్యా సారయ్య నీకెందరు కొడుకులు అంటే నాకిద్దరు కొడుకులైతే నా చిన్న కొడుకును దాచుకున్నా నాని.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాడట వీడియో తీయమంటాడు. ఇగో తీయు. నీకు ఎప్పుడు భయం వేస్తుంది?
నువ్వు అడిగినల్లా కల్లా ఆదుకుంటానా వస్తానే నానా రసీనా నేను ఓదర్చారాను.
అడిగినల్లా కల్లా అనుకుంటానా నానే నానా ఏసినా నేను ఓదర్చాను.
అయ్యో నాన్న సారయ్యా నేను వెళ్ళిపోతున్ననే నానా, నా కొడుకు పైనవే నానా,
మళ్ళీ నువ్వేం ఓపెన్ చేయకు, లైవ్ ఇట్లా ఛీ, జాయిన్ చేయకు ఇట్లా.
నా కొడుకు మళ్ళీ ఇతను చూసుకొని నానా, నా మనవడే నా కొడుకు అనుకో నానా, నా బిడ్డ పైనవే నానా, నా భార్య పైనవే నానా, నీకు కోడలు కాదు కడుపులో పుట్టపోయిన కన్న బిడ్డ అనుకోయే నానా. ఓరి కొడుకు రాకేషు, రామ లక్ష్మణులు నాకు ఇద్దరు కొడుకులు అని ఆనందపడ్డరా. నా ఆనందం ఓడిపోతివా కొడుకు, మీ తల్లి సర్వని తోలుతుంది కొడుకా. మేము కళ్ళు రెక్కలు మూలమంతాను పడితే మాకు బుక్కడల్లం పెట్టి కొడుకు మమ్మల్ని అరుచుకోని కొడుకా, మమ్మల్ని అవతల వారెత్తామనుకున్నాం రాయ్యా. నమ్మరావే
అమరవే అవ్వ అమ్మనే సారవ్వ నేను పోతా
అవ్వనే సరవ్వా, నేను పోతా ఉన్నా.
నువ్వు కొడుకు నువ్వు తన్నా ఆ పేరు మార్చే అవ్వా, ఆ పండు కొడితేనా ఆ నా బిడ్డ సామిక బిడ్డ బయలవే అవ్వా, మా నాన్న లేడాని ఓ అవ్వా, అవ్వ సారవ్వా, నా బుద్ధిగా రాని కొడుకు మరి నా బిడ్డ చదువుకోవా, నా భార్యను అల్లరి చేసి వెళ్ళి పెడితే,
కొడుకు నువ్వు తన్నా పేరు మాసే అవ్వా అన్న కొడితే రారా నా బిడ్డ సానివిక బిడ్డ అవ్వా మా నాన్న లేడాని.
లైవ్ బంద్ చేయాలా?
నా పిల్లగల్లు అల్లరి చేసి వెళ్ళి పెడితే, నా భార్య కోపానికి వచ్చి నా పిల్లలు ఉడితే నేను మని ఉన్న నాడు నా సాడుకు దాగుండనే అవ్వా.
లైట్ పెయింట్ చేయను ఏం కానీ ప్లీజ్ అంటుంది. అయిందట.
సంసారం వెళ్ళి వెళ్ళలేక నా భార్య నా పిల్లలు ఉడితే మా నాన్న లేడని నా పిల్లలు బాధపడుతూనే అవ్వా. ఏడు పిల్లలు నా పిల్లల దగ్గర తిరిగే అవ్వా. నా అవ్వరావే స్వరూప, నేను పోతా ఉన్నా, నా పేరు మాసే అవ్వా, మీరందరూ ఒక్క కాడ
అమరావే సారూప అమ్మ నేను పోతా ఉన్నా పేరు మాసే అవ్వా మీరందరూ కాడా
అన్నా అన్నా వేనన్నా
అయ్యయ్యో
అన్న నేను పోతన్ననే అన్నా, అన్న నా బాకి తీరిందే అన్నా, అన్న మన జాతర మన జా అన్న నీ జంట ఇడవాసి పోతన్నా, నా కొడుకు బయలా అన్నా, నా బిడ్డ బయలా అన్నా, నీ ఇద్దరు బిడ్డల తోడా ఇద్దరు బిడ్డల తోడా నా కొడుకు నీ కొడుకాని అన్న నా కొడుకు కాదు నీ కొడుకు అనుకోయే అన్న, అన్న నా బిడ్డ కాదు నీ ఇద్దరు బిడ్డల తోడ నీ బిడ్డ నా బిడ్డ కూడా నీ మూడో బిడ్డ అనుకోని నా పిల్లల సాది అన్న ఆ సాది పెద్ద అయ్యి రేపు రేపటి కల్లా
కొడుకు పైలా అన్నా బిడ్డ పైలా అన్నా ఇద్దరు బిడ్డల తోడా ఇద్దరు బిడ్డల తోడా కొడుకని కొడుకని పిల్లల అన్నా సాది పెద్ద అయ్యి అయ్యో రేపు రేపటి కల్లా
అన్నా వేరన్నా నా బిడ్డ పెళ్ళిడికి వచ్చిన నాడురా అన్నా, తండ్రి లేని నా బిడ్డని నా అన్నో నువ్వు దగ్గరుండి అన్నా బిడ్డకు పెళ్ళి అన్నా పెళ్ళి చేసి అన్నో కళ్ళు కలిగి అన్నా నువ్వు కన్యదానం అయ్యే
దగ్గరుండి అన్నా బిడ్డకు పెళ్ళి అన్నా పెళ్లి చేసి అన్నా కళ్ళగడిగి అన్నా కన్యాదానం అయ్యి
ఓ వదినే వదినవని తవ్వ నేను పోతన్న వదినే, నా వదినవని తవ్వ నా కొడుకు నా బిడ్డ పోయిరా వదినే, పెద్ద నాన్న ఇల్లని నా కొడుకు బిడ్డ మధ్య నా కొడుకు బిడ్డని ఎదన బలం చూడకు వదినే, నీ కొడుకులు నీ బిడ్డ అనుకో, నీ బిడ్డల తోడ నా బిడ్డ అనుకో, నీ ఇద్దరు బిడ్డల తోడ నా కొడుకు నీ కొడుకు అనుకో వదినే. ఒరే అన్నయ్యా వేలన్నా, మన తల్లిదండ్రి పైలవురా అన్ను. అవయ్యను నీ చేతులు పెట్టిపోతన్ననే అన్నా, అవయ్య నిరతం చెయ్యకే అన్నా, నా కొడుకు మన మీద బయలమే అన్నా. ఈ వంకాయ కూడా గ్రామం లోపలిగా నా పేరు మార్చిపోతున్ననే అన్నా. రేపు తెల్లారినాకనే అన్నా
అయ్యయ్యో
ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతేనే అన్నా, అన్న మన ఇల్లు చిన్న పోతుందే అన్నా. నా కొడుకు లేడాని మన అమ్మ ఎత్తలే అన్నా. నువ్వు దగ్గరుండి అన్నా ధైర్యం చెప్పు అన్నా, సమీపు నుండి అన్నా ధైర్యం చెప్పే అన్నా.
దగ్గరుండి అన్నా, ధైర్యం చెప్పు అన్నా, దగ్గరుండి అన్నా, ధైర్యం చెప్పే అన్నా.
ఓ అక్క ఎల్లెల్లలారా నేనేలు పోతన్నా. నా చిన్న బాబు పెద్ద బాబులారా, చిన్న బాబు పెద్ద బాబు కొడుకులారా, బిడ్డలారా, అన్నదమ్ములారా, అక్క ఎల్లెల్లలారా, నా చుట్టాలు బంధువులారా, బంధుమిత్రులారా, గౌడ సంఘములకెళ్ళి ఎల్ల నేను వెళ్ళిపోతాననే అవ్వా. ఓ నాగ ప్రాణేశ్వర,
అయ్యయ్యో.
ఆత్మగల్ల రాకేశు కన్న తండ్రి సారయ్య ఉండపడికే, తల్లి స్వరూపవ ఉండపడికే చేసుకు.
Video off.